హలో లవ్లీ పీపుల్, ఎలా ఉన్నారు అందరూ? నేను మీకు ఇవాళ కాలీఫ్లవర్ మసాలా ఎలా చేయాలో చూపిస్తాను. కడాయి వేడి చేసుకోండి. దీంట్లో ఒక 2 చెంచాల నూనె వేసుకోండి. ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసుకున్న తర్వాత దీంట్లో ఫ్రెష్గా నూరిన అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక చెంచా వేసుకోండి. వేసుకుని ఇది బాగా ఫ్రై చేసేసుకోండి. ఫ్రై చేసుకున్న తర్వాత ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఉండే పచ్చివాసన పోవాలి. తర్వాత మనం దీంట్లో ఉల్లిపాయలు, టమోటాలు, పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాము. 2 ఉల్లిపాయలు, ఒక టమోటా, పెద్ద టమోటా ఇది, చిన్నవైతే 2 తీసుకోండి. ఉల్లిపాయలు మీడియం సైజు అయితే 3 తీసుకోండి. దీన్ని మనం చక్కగా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని దీంట్లో వేసేసుకుందాం. ఇప్పుడు మనం దీంట్లో ఉప్పు, పసుపు వేసుకుందాము. వేసుకున్న తర్వాత మనం కాలీఫ్లవర్ ఏంటంటే మనం ఉప్పు వేసిన నీటిలో కొంతసేపు నానబెట్టామంటే కాలీఫ్లవర్లో ఉన్న పురుగులు అలాంటివి ఏమైనా ఉంటే అడుక్కి వెళ్ళిపోతాయి. మనం తర్వాత వీటిని కాలీఫ్లవర్ని తీసి ఇంకోసారి కడిగేసి యూస్ చేసుకోవచ్చు. కాలీఫ్లవర్ని వేసేసుకోండి. వేసుకున్న తర్వాత దీంట్లో రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసి దీన్ని మూత పెట్టి బాగా మగ్గనివ్వండి. కాలీఫ్లవర్ ముక్కలు మగ్గడానికి పెద్ద టైం ఏం పట్టదు. ఒక 5 నుంచి 6 నిమిషాల్లో మగ్గిపోతుంది కాలీఫ్లవర్. ఇప్పుడు మూత పెట్టి అలా వదిలేద్దాం. చూడండి, చక్కగా కాలీఫ్లవర్ కూడా మగ్గిపోయింది. ఇప్పుడు మనం దీంట్లో 2 చెంచాల ధనియాల పొడి వేసుకుందాము. రుచికి సరిపడా కారం వేసుకుందాము. ఒక అర చెంచా జీలకర్ర పొడి, అర చెంచా గరం మసాలా వేసేసుకుంటే సరిపోతుంది. వేసుకుని దీన్ని బాగా కలిపేయండి. కలిపేసి మనం దీంట్లో ఒక పావు కప్పు నీళ్లు పోసేసుకుందాము. పోసుకుని మరో 5 నిమిషాలు ఉడికించుకుని కొత్తిమీర చల్లేసుకుంటే కమ్మ కమ్మటి కాలీఫ్లవర్ మసాలా రెడీ.